Hi friends, welcome to Neelima farms. నేను మీ నరసింహనాయుడు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి బ్రదర్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు. సో ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మన ఫామ్లో కోడి పుంజులు అయితే రెండు కోడి పుంజులు అయితే సేల్కి పెట్టడం జరిగింది. సో సేల్కి పెట్టిన కోడి పుంజ రెండు కోడి పుంజులు అయితే సేల్కి అయితే ఉన్నాయన్నమాట. ఆ కోడి పుంజులు ఏంటంటే ఇప్పుడు చూపిస్తాను, వాటి కాస్టు వాటి వివరాలు అన్నీ చెప్తాను. సో ఒకసారి చూడండి ఒకసారి. సో ఈ వీడియోలో కనబడుతున్న సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ కాకిడాగ, నల్ల కాకిడాగ, దీని రంగు వచ్చేసరికి ఈ నల్ల కాకిడాగ పుంజునైతే సేల్కి పెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ నల్ల కాకిడాగ, దీని రంగు వచ్చేసరికి నల్ల కాకిడాగ. సో ఈ కోడి పుంజు అయితే సేల్కి పెట్టడం జరిగింది. ఇదిగోండి, దీని రంగు వచ్చేసేసి దీని రంగు వచ్చేసరికి నల్ల కాకిడాగ వచ్చేసి నల్ల కాకిడాగ అండి. సో కొత్త ఏక మీద ఉంది కోడి పుంజు అయితే, కొత్త ఏక మీద అయితే ఉంది కోడి పుంజు అయితే కొత్త ఏక మీద ఉంది. సో బొంగ అయితే నలుపు, బొంగ నలుపు. సో తెల్ల చెంపలు, లైట్గా తెల్ల చెంపలు ఉన్నాయి. సో ఇరవై మూడు సైజు ఉంటుంది, ఇరవై రెండున్నర పైనే ఉంటుంది, ఇరవై మూడుకి మధ్యలో ఉంటుంది సైజు వచ్చేసరికి. ప్రజెంట్ దీని వయసు వచ్చేసి పదమూడు నుంచి పద్నాలుగు నెలలు అయితే ఉంటుందండి. సో దీని వయసు వచ్చేసి సో మూడు కేజీలన్నర, మూడు కేజీల పైన ఉంటుంది ప్రజెంట్ అయితే బలం వచ్చేసరికి. సో తయారులో పెట్టుకుని వేసుకుంటే మంచి పందెం కట్టుకోవచ్చు. సో దీని కాస్ట్ వచ్చేసి, దీని రేట్ వచ్చేసి పదిహేను వేలు చెప్తున్నామండి. సో దీని రేట్ వచ్చేసి పదిహేను వేలు చెప్తున్నాను, కొంచెం అంటే కొంచెం డిస్కౌంట్ ఇస్తాను. రెండో పుంజు చూపిస్తాను ఇప్పుడు, రెండో పుంజు.
సో ఫ్రెండ్స్, ఈ రెండో కోడి పుంజు వచ్చేసరికి నల్ల కక్కిరే అండి. సో నెమిలి కక్కిరే కింద కూడా వస్తుంది. ఇది ఆల్రెడీ వన్ టైం విన్నరు, ఒక పందెం అయితే చేసిందండి, పెద్ద పందెమే. ఒక ఇరవైకి ముసుక్కు అయితే కొట్టిందండి పందెం అయితే. సో పాత దెబ్బలు కూడా ఉన్నాయి లైట్గా, ఎక్కువ పెద్ద దెబ్బలు అయితే ఏం లేవండి. మూడు కేజీలన్నర ఉంటుంది ప్రజెంట్ అయితే బలం అనేది. సో ఒక్క వారం రోజులు తాడి మీద వేసుకుని మళ్ళీ కట్టేసుకోవచ్చు పందెం అనేది. సో దీని కాస్ట్ కూడా పదిహేను వేలు అయితే చెప్తున్నాము. దీని కాస్ట్ కూడా పాత దెబ్బలు అక్కడ బోర మీద ఒకటి ఉందండి, అది కూడా మానిపోయింది. మీకు ఈ రేట్లు నచ్చితేనే, మీకు అంతా కోళ్ళు కూడా నచ్చితేనే నాకు మెసేజ్ చేయండి. సో టైంపాస్కి ఎవరు చేయొద్దు, ఓకేనా. మన పదిహేను వేలు చెప్తున్నాము ఒక్కొక్క కోడి పుంజు. సో పదివేలు లేనిదే అసలు కోడి పుంజ రావట్లేదు కదా. సో దాన్ని అర్థం చేసుకుని మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మళ్ళీ నాకు ఇంకా లేవా ఇంకా లేవా అని చెప్పి నాకు మెసేజ్ చేయొద్దు. సో సే సేల్ చేసేవన్నీ నేను వన్ బై వన్ పెడతా ఉంటాను సేల్స్కి.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ రెండు కోడి పుంజులు ఎవరికైనా కావాలి అనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోలో కనపడుతున్న నా ఫోన్ నెంబర్కి వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. కక్కిరాయి ఫైటింగ్ అలాగే నల్ల కాకిడాక పెట్టాం కదా, రెండు కోడి పుంజులు ఫైటింగ్ అని చెప్పి నాకు పెట్టండి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితేనే ఓన్లీ. సో కాస్ట్ వచ్చేసరికి చెప్పాను కదా, రెండు ఒక్కొక్కటి పదిహేను వేలు అయితే చెప్తున్నాను, కొంచెం అంటే కొంచెం డిస్కౌంట్ ఇస్తాను. సో అర్థం చేసుకోండి. సో టైం పాస్ కాల్స్ కానీ మెసేజ్ కానీ ఎవరు చేయొద్దు, కొంచెం అర్థం చేసుకోండి. మరీ మరీ చెప్తున్నానంటే అర్థం చేసుకుని టైం పాస్కి చాలామంది అయితే చేస్తున్నారు. సో మన రేట్లు అయితే ఇదే, ఇంకా ఇంకా లేవా ఇంకా లేవా అని చెప్పి నాకు కామెంట్లు అయితే అదే మెసేజ్లు అయితే చెప్ప చెప్పొద్దు. ఆపి ఆపి. సో ఫ్రెండ్స్, ఇంకా లేవా వేరే కోళ్ళు ఇంకా లేవా అని చెప్పి నాకైతే మెసేజ్ అయితే పెట్టొద్దండి. సో నేను సేల్ చేయాలనుకున్నవి మాత్రం నేను సేల్ పెడతా ఉంటాను, వన్ బై వన్ పెడతా ఉంటాను. బల్క్ కింద కాకుండా ఇట్లా రెండు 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 ఒక్కొక్కటి మూడు మూడు పెడతా ఉంటాను. సేల్ చేసేవి మాత్రం పెడతా ఉంటాను అనమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ వీడియోలో కనపడుతున్న నా వాట్సాప్ నెంబర్కి నాకు ఫైటింగ్ వీడియోస్ అని చెప్పి నాకు మెసేజ్ చేయండి. సో ఓకేనా, కాస్ట్ అయితే చెప్పాను కదా. ట్రాన్స్పోర్ట్ అయితే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ట్రాన్స్పోర్ట్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు వైరస్ ఉంది కాబట్టి లేదు. సో ఓకేనా, అర్థం చేసుకోండి, మీకే ఇబ్బంది అవుద్ది. మళ్ళీ వేరే వేరే ఊర్ల నుంచి మన దగ్గరకు వచ్చి మళ్ళీ తీసుకెళ్ళిన తర్వాత మధ్యలో ఏదైనా వైరస్ ఉంటే మళ్ళీ మీరు వైరస్ని వెంట వెంట వేసుకుని వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో మ్యాక్సిమం ట్రాన్స్పోర్ట్ అయితే ట్రై చేస్తాను సేఫ్గా, నేనే అంతకాలం నేనే మ్యాక్సిమం దగ్గరుండి ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఇన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి, టైం పాస్ గల్ అయితే చాలామంది ఎక్కువైపోతున్నారు. సో రేట్లకి మీకు ఓకే అనుకుంటే మీకు నచ్చితేనే తీసుకోండి. ఫైటింగ్ వీడియోస్ కానీ అవన్నీ పెడతాం, మీకు నచ్చితేనే తీసుకోండి. సో తయారులు పెట్టుకుంటారని చెప్పి మనం పెట్టడం జరిగింది. ఆల్రెడీ ఈ కక్కిరే అయితే ఆల్రెడీ ఒక పందెం అయితే చేసింది, ఇరవై రోజులు అవుతుంది పందెం చేసి. ఈ ప ఈ కక్కిరే అయితే ఒక పందెం అయితే చేసింది. సో కాకిడాగ నల్ల కాకిడాగ అయితే ఇంకా అది కొత్త ఏక మీద ఉంది. సో పందెం అయితే ఇంకా అవ్వలేదు, ఫస్ట్ పందెం కూడా అవ్వలేదు. సో అదైతే పదమూడు పద్నాలుగు నెలలు తయారులో పెట్టుకుని మంచి పందెం కట్టుకోవచ్చు కాకిడాగను కూడా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. So thank you, thanks for watching.